మోకాళ్ల నొప్పులు, భుజాల నొప్పులు, లోయర్ బ్యాక్ పెయిన్, సయాటికా ఇవి కూడా ఈ రోజుల్లో సాధారణ సమస్యలు. arthritis పేరు కూడా ఈ మధ్య చాలా వాళ్ళలో చాలా ఎక్కువగా వింటున్నాం. ఇక పెయిన్ మేనేజ్మెంట్ విషయంలో మయూర ఆయుర్వేదంలో ప్రత్యేక వైద్య బృందం అందుబాటులో ఉంది. కేరళ నుండి వచ్చిన స్పెషలిస్ట్ థెరపిస్టులు తమ ట్రీట్మెంట్లతో ఎంతో మంది నొప్పులను దూరం చేశారు. ఇక హ్యాపీ పేషెంట్లు చెప్పే మాటలే మయూర ఆయుర్వేద సక్సెస్ను సూచిస్తాయి.
సయాటికా, rhumatoid arthritis, మోకాళ్లలో గుజ్జు అరిగిపోవడం, మోకాళ్ల రాపిడి, కీళ్ల నొప్పులు, వీటి బాధ భరించే వాళ్లకే తప్ప ఎంత చెప్పినా తక్కువే. వీటి నుంచి ఉపశమనం పొందేందుకు ఇంగ్లీష్ డాక్టర్ల దగ్గరికి వెళుతూ ఉంటాం. అక్కడిచ్చే నొప్పి నివారణ మందులతో తాత్కాలిక ఉపశమనమే లభిస్తుంది. చివరకు శరీరం కూడా ఆ మందులకు అడిక్ట్ అయిపోయి పని చేయలేని స్థాయికి నొప్పుల తీవ్రత పెరుగుతుంది. గుప్పెడు మందులు మింగడం వల్ల గ్యాస్ట్రిక్ ట్రబుల్ వంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా బోనస్గా వస్తాయి. ఈ తీవ్రతను గమనించిన మయూర ఆయుర్వేద యాజమాన్యం పెయిన్ మేనేజ్మెంట్ విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకుంది. ఇందుకోసం స్పెషాలిటీ డాక్టర్లు మీకు అందుబాటులో ఉంటారు. ఈ రంగంలో వాళ్లకున్న దశాబ్దాల అనుభవం మీ నొప్పులను మటుమాయం చేస్తుంది. అనంతపురానికి చెందిన 62 ఏళ్ల సూర్యశేఖర్ గుప్తా గారు చాలా ఏళ్ల నుంచి మోకాళ్ల నొప్పితో బాధపడేవారు. నడవడానికి కూడా ఇబ్బంది పడే ఆయన మయూర ఆయుర్వేదలో వైద్యం తరువాత స్పీడ్ వాకింగ్ చేస్తున్నారు.
లాస్ట్ ఇయర్ సెప్టెంబర్ లో వచ్చాను ఇక్కడికి మోకాలు నొప్పి చూపించుకోవడానికి. నాకు ఆల్మోస్ట్ క్లియర్ అయిపోయింది. నేను ఫ్రీ వాకింగ్ చేయగలుగుతున్నాను. కొంచెం స్టెప్స్ ఎక్కితే కూడా ఇబ్బంది పడతా ఉంటే 80 to 90% totally clear అయింది. నాకు ఇప్పుడు 62 ఇయర్స్. నేను every day 40 to 45 minutes speed walk చేస్తున్నాను. ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా చేస్తున్నాను నేను. So I'm so very happy.
అనంతపురానికే చెందిన టీచర్ శ్రీవాణి గారు వెరికోస్ వీన్స్ సమస్యతో తీవ్రంగా బాధపడేవారు. అరగంట కూడా నిలబడలేని స్థాయి నుంచి ఇప్పుడు ఏకబిగిన నిలుచుని క్లాసులు చెప్పే స్థాయికి నొప్పులు తగ్గిపోయాయి.
నేను టీచర్గా జాబ్ చేస్తున్నాను. జాబ్ చేసేటప్పుడు టీచింగ్ ఫీల్డ్లో ఉన్నప్పుడు నేను కంటిన్యూస్గా 2 పీరియడ్స్ కావచ్చు, 3 పీరియడ్స్ కావచ్చు నిలబడతాను. సో ఆ నిలబడినప్పుడు వెరికోస్ వెయిన్ లాగా పెయిన్ వచ్చి లైట్గా స్వెల్ వచ్చేది. సో నేను ఇక్కడ హాస్పిటల్ మయూర సిద్ధ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకున్నాను. ఆఫ్టర్ 3 మంత్స్ నాకు పెయిన్ అనేది తగ్గింది, స్వెల్లింగ్ కూడా తగ్గింది.
ఖమ్మం సత్తుపల్లికి చెందిన జయంతి గారు చాలా కాలం నుంచి సర్వైకల్ రెడిక్యులోపతితో బాధపడుతున్నారు. తల అటూ ఇటూ తిప్పడానికి కూడా ఇబ్బంది పడిన ఆమెకు ఆపరేషన్ లేకుండానే వైద్యాన్ని చేశారు మయూర ఆయుర్వేద వైద్యులు.
4-6 మంత్స్ నుండి నాకు సర్వైకల్ రెడిక్యులోపతి అని నెక్ దగ్గర బాగా సివియర్ పెయిన్ ఉండే. డిస్క్లు బయటకు వచ్చి డిస్క్ బల్జ్, బోన్ డీజనరేషన్ అని చెప్పారు. సమ్ ఆఫ్ the doctors చెప్పారు నాకు సర్జరీ ఇమీడియట్ గా అవసరం అని చెప్పి. కొంతమంది ఆర్థోపెడిషియన్స్ దగ్గరికి కూడా వెళ్ళాను. ఆర్థోపెడిషియన్స్ ఏమో అక్కర్లేదని చెప్పారు.
న్యూరో సర్జన్స్ ఏమో ఇమీడియట్లీ సర్జరీ రిక్వైర్డ్ అన్నారు. ఏం చేయాలి అని తెలియని స్టేజ్ లో మా హస్బెండ్ కి ఈ హాస్పిటల్ గురించి ఎలానో తెలిసింది. అన్ని చెక్ చేసిన తర్వాత అగ్ని అంటారండి, ఒక ఫస్ట్ 4 డేస్ చేసిన తర్వాత, ఇది ఫోర్త్ డే నాది, ఫోర్త్ డే అయిపోయిన తర్వాత literally I can sense after treatment, before treatment అని నేను సెన్స్ చేయగలను. ఆ ఇన్ఫ్లమేషన్ అయితే నాకే తెలుస్తుంది ఇక్కడ పడుకున్నప్పుడు కానీ లేచినప్పుడు కానీ ఎంత ఈజీగా ఉందో మేడం. ఆఫ్టర్ 6 మంత్స్ నేను ఫస్ట్ టైం బైక్ రైడ్ చేశాను, చాలా హ్యాపీగా అనిపించింది.
సర్వైకల్ ప్రాబ్లం ఉంది, ఒక 3 ఇయర్స్ నుంచి హెడేక్ కూడా ఉందన్నమాట. ఈ సర్వైకల్ ప్రాబ్లం వల్ల నాకు హ్యాండ్ it side అంత పెయిన్ వస్తుంది అనమాట. దానికి నేను ఇంగ్లీష్ మెడిసిన్ వాడాను, కానీ 3 ఇయర్స్లో నాకు ఎప్పుడూ తగ్గినట్లు ఏమనిపించలేదు, ఇంకా సివియర్ అవుతూ వస్తుంది. నేను రీసెంట్గా మయూర హాస్పిటల్ అంటే ఫేస్బుక్ ద్వారా నేను ఇక్కడికి వచ్చాను. సో నాకైతే చాలా బాగా అనిపించింది. 15 డేస్ నుంచి నేను మెడిసిన్ వాడటం స్టార్ట్ చేశానండి. నాకు 1 వీక్లో చాలా రిలీఫ్ అనిపించింది. 70% వరకు ఈ సర్వైకల్ ప్రాబ్లం అనేది తగ్గింది.
ఒక 3 మంత్స్ నుంచి హ్యాండ్ పెయిన్ తో బాధపడుతున్నాను. నేను నెల్లూరులో చూయించుకున్నాను, ఫిజియో చేయించుకున్నాను, కానీ నాకు రిలీఫ్ రాలేదు. ఇక్కడికి వచ్చాక జస్ట్ 2 సిట్టింగ్స్కే నాకు బాగా రిలీఫ్ ఇచ్చింది. ఇంతకుముందు నా చెయ్యి బరువుగా ఉండేది, ఇప్పుడు ఫ్రీగా మూవ్ చేయగలుగుతున్నాను. ఇంకా ఎక్కువ సిట్టింగ్స్ తీసుకుంటే ఇంకా మంచి రిజల్ట్ వస్తుంది. కానీ నా పర్సనల్ ప్రాబ్లం వల్ల నేను 2 డేస్కే రిటర్న్ అవ్వాల్సి వస్తుంది. ట్రీట్మెంట్ కానీ ఇక్కడ డాక్టర్ గారు కానీ స్టాఫ్ కానీ రిసీవ్ చేసుకునే విధానము చాలా బాగుంది.
Osteoarthritis తో 10 ఏళ్లుగా బాధపడుతూ కనీసం నిలుచోలేనంత బాధపడిన పద్మావతి గారు 5 నెలల వైద్యంతో అతి తక్కువ ఖర్చుతో ట్రీట్మెంట్ పొంది ఆనందంగా ఉన్నారు.
మేము మోకాళ్ళ నొప్పులకి చాలా హాస్పిటల్స్ తిరిగాము. తిరిగితే ఎక్కడ లాభం లేదు, తగ్గలేదు. ఆపరేషన్ చేయాలన్నారు, బాగా అరిగింది మోకాలు అన్నారు. మా ఇళ్ళ దగ్గర వాళ్ళు పలానా చాట బాగా మయూరి హాస్పిటల్ బాగా చూస్తారా మేడం గారు అని చెప్పారు. చేస్తే ఇంకా అక్కడికి వచ్చాం. ఇక అక్కడ మందులు వాడుతున్నాము, బాగా ధైర్యం చెప్పారు మేడం గారు. నెల నెలకి నాకు బాగా అనిపించింది, బాగా తగ్గి బాగా నా పని నేను చేసుకోగలుగుతున్నాను, నడవగలుగుతున్నాను, బాగుంది. 5 నెలల నుంచి వాడుతున్నాను, నాకు బాగా పూర్తిగా బాగా తగ్గి బాగా నడవగలుగుతున్నాను. ఎక్కువ దూరం, అంతకుముందు కొంచెం దూరం కూడా నడవలేకపోయాను. మన హాస్పిటల్స్ వెళ్ళండి, అక్కడ బాగా చూస్తున్నారు, మెడిసిన్స్ బాగా వాడుతున్నారు, బాగా ధైర్యం చెప్పి బాగా చూస్తున్నారు అని చెప్పి చాలా మందికి చెబితే చాలా మంది మా ద్వారా కూడా చాలా మంది వచ్చి చూపించుకున్నారు అక్కడ హాస్పిటల్లో.
It's been like 2-3 weeks that I visited Mayura Hospital for my wife's arthritis issue. She's feeling better now after the medications and the therapy has been done by Dr. Giri. After this, I brought my son also, who was facing skin issues for last 3 to 4 years. He has recovered a lot. I mean, he had some follicles issues, some skin issues at the back, but now he has recovered a lot, and we are very much thankful for the hospital. And I hope all the patients who come here, they recover a lot and they see a good health, prosperity together in future. Thank Hospital.
ఇలా చెప్పుకుంటూ పోతే Mayura Ayurveda Siddha multi speciality హాస్పిటల్లో కుప్పలు తెప్పలుగా సక్సెస్ స్టోరీలు కనిపిస్తాయి, వినిపిస్తాయి. Arthritis, sciatica, cervical spondylitis, brain stroke, post management ఇలా ఎన్నో వ్యాధులు తగ్గించుకునేందుకు ఈ హాస్పిటల్ కేర్ ఆఫ్ అడ్రస్ గా మారింది.
చూసారుగా మీ కళ్ళతోనే ఈ విజయ గాథలన్నీ. మీ నొప్పుల బాధలను తీరుస్తూ నాణ్యమైన వైద్యాన్ని ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా శాశ్వత పరిష్కారం అందిస్తోంది Mayura Ayurveda and Siddha multi speciality hospital. Hyderabad వచ్చి ప్రత్యక్షంగా కలవలేని వాళ్లకు, విదేశాల్లో ఉన్న వాళ్లకు ఆన్లైన్ ద్వారా కన్సల్టేషన్, మెడిసిన్స్ డెలివరీ కూడా అందుబాటులో ఉన్నాయి. ఇక మీరు ఆలస్యం చేయకండి. మయూరా కౌన్సిలర్లకు మీ హెల్త్ రిపోర్ట్స్ వాట్సాప్ చేసి అపాయింట్మెంట్ పొందండి. మీ నొప్పుల బాధ నుండి శాశ్వత ఉపశమనం పొందండి. గుప్పెళ్ల కొద్దీ మింగుతున్న ఇంగ్లీష్ మందులను క్రమంగా తగ్గించుకుంటూ హెల్దీ లైఫ్ స్టైల్ వైపు అడుగులు వేయండి. ఇది ఈరోజు ప్రత్యేక కార్యక్రమం. నమస్తే.
Mayura Ayurveda Siddha multi speciality హాస్పిటల్లో స్పెషాలిటీ డాక్టర్ల అపాయింట్మెంట్ కొరకు మీరు సంప్రదించాల్సిన నంబర్స్ 8977030642, 9020786999.